చూసారండి, ఇక్కడ ఇక్కడ టచ్ చేయాలి ఒకసారి మనం. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతుందండి. ఇక్కడ మీకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సిమ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక ఈ నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఫోర్ డిజిట్స్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నేనైతే ఒక లాగిన్ తీసుకున్నాను, ఒక సెక్టార్ లాగిన్ తీసుకొని ఇలాగా చేస్తున్నానండి. ఇలా ఓటీపీ ఫోర్ లెటర్స్ వచ్చింది, ఎంటర్ చేశాను. ఆల్రెడీ ఎంపిఎన్ నెంబరు ఎవరైనా సరే మీ ఇష్టం వచ్చిన పాస్వర్డ్ అనేది పెట్టుకోకూడదు, ఓకేనండి. మనకి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది సెవెన్ సిక్స్ ఫైవ్ ఫోర్, ఈ పాస్వర్డ్ మాత్రమే ఎంటర్ చేసుకోవాలి. ఎంపిఐఎన్ నెంబర్ అనేది seven six five four two times enter చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పిన్ నెంబర్ ఎంటర్ చేయాలి, తర్వాత అదే సేమ్ పిన్ నెంబర్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇలా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత లాగిన్ చేసుకుంటే మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ పిన్ రీసెట్ చేసిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్తోనే ఓపెన్ చేస్తున్నానండి. ఒకసారి చూద్దాము, ఓపెన్ అవుతుందేమో. ఇలా చేసుకుంటే ఓపెన్ అవుతుంది, ఓకేనా. ఫర్గెట్ పిన్ అనేది చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసాము, seven six five four pin number పెట్టుకున్నాము, సైన్ ఇన్ చేశాను. ఇప్పుడు మనకి ఇలా ఓపెన్ అవుతుంది, ఓకేనా.